Reddy Jagruthi working president Meka Somireddy media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సలహాదారులు మొగుళ్ల నరేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి గారు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు మేము తీవ్ర మనోవేదనతో ఈరోజు మేము మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఒక రెడ్డి కుటుంబమే మొత్తం ఆత్మహత్యలు చేసుకున్న సంఘటన మా రెడ్డి జాతిని మొత్తం అదేవిధంగా మిగతా అందరినీ కలిచివేసింది. నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన చంద్రశేఖర్ రెడ్డి కవిత దంపతులు పుట్టకూటి కోసం వారు హబ్సిగూడకు రావడం జరిగింది. హైదరాబాద్కి వచ్చి వాళ్ళ ఇద్దరు పిల్లలను చదివించుకుంటా ఆయన నారాయణ కాలేజీలో మామూలు లెక్చరర్గా పనిచేసుకుంటూ ఉండేవాడు. ఆయనకి మధ్యలో గత 6 నెలల నుంచి సంవత్సరం నుంచి ఉద్యోగం లేక నిన్న రాత్రి ఓయూ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మొత్తం కుటుంబమే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులతో. ఈ చావుకు కారణం ఎవరని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇవాళ నాయకుల, ప్రతిపక్షాల, ఎవరు ఈ దీనికి ఎవరు కారణం ఎవరు మేము అడుగుతున్నాం. ఇవాళ ఒక అగ్రకులాలని మమ్మల్ని అగ్రకుల మొత్తం ముద్ర వేసి మమ్మల్ని మొత్తం సమాజంలో ఈ ముద్ర వేసినంత మాత్రాన మా ఆకలి కేకలు ఆగుతలేవు, ఆత్మహత్యలు ఆగుతలేవు. ఎంత బాధ ఉంటే పిల్లలకు, ఇద్దరు పిల్లలకు శ్రీజారెడ్డికి విష్ణురెడ్డికి ఇద్దరికి విషం ఇచ్చి కన్న తండ్రి కన్న తల్లి ఇద్దరు ఫ్యాన్కు ఉరి వేసుకొని చనిపోవడం అంటే వాళ్ళ ఎంత తీవ్ర మనోవేదన ఉందనేది మీకు అందరికీ మీరు తెలుసుకోవాలి. ఇది మేము దుఃఖంతో చెప్తున్నాం. కొంతమంది నాయకులు నిన్న ఇవాళ మాట్లాడుతున్నారు ఏమని, అగ్రకులాలు ముద్రలేసి ఓ నాయకుడిగా రోజు తెల్లారులేసే రెడ్లు రెడ్లు, ఇక వాళ్ళ పేర్లు మాకెందుకు, కానీ ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా మన ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ కులాల్లో ఉన్నా ఇలాంటి ఆత్మహత్యలు మొత్తం కుటుంబమే మొత్తం కోల్పోయింది కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా వారి మిగతా ఉన్న మిగిలిన కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలని మేము తీవ్ర విషాదంతో మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటూ అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తున్నాం. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుందని మేము ఆశిస్తున్నాం. ఇలాంటి ఆత్మహత్యలు మేము దయచేసి చెప్తున్నాం, రెడ్డి జాతి మొత్తం బిడ్డలకు, రెడ్డి జాతి బిడ్డలకు కానీ, అగ్రవర్ణాలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ మీరు అధైర్యపడకండి. మీకేదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి. కానీ మీరు ఆత్మహత్య చేసుకొని మీరు సాధించేది ఏమీ లేదు. మీకు ఖచ్చితంగా మీ వెంట మేము ఉంటాం, మీకు భరోసా ఇస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మీ అండ ఉంటాం మేము. అంతేగాని మీరు అధైర్యపడొద్దు, ఆత్మహత్యలకు గురి కావద్దని మేము పదే పదే కోరుకుంటూ ముగిస్తున్నాం.